ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మొన్న కంది పిక్కలు ఉడిచాం కదండి. ఈవేళ కంది మొక్కలు వచ్చాయి, చూపించడం జరుగుతుందండి. ఏంటంటే పిక్కలు వేసిన తర్వాత ఏంటంటే <clears throat> మొక్కలు వచ్చాయండి. మొక్కలు వచ్చిన తర్వాత ఏంటంటే గడ్డి పట్టేసిందండి. ఇప్పుడు గడ్డి ఏంటంటే గడ్డి మొత్తం ఇచ్చేసామండి, అంటే బాగు చేసాం. ఎందుకంటే ఇలా బాగు చేసుకుంటే మనకి ఏంటంటే మొక్క పెరుగుదల చాలా బాగుంటుందండి. లేదనుకోండి ఆ మొక్క పాడైపోద్దండి. ఎందుకంటే మనకి తెలియదు. కాకపోతే ఇప్పుడు ఎలా తవ్వుకుంటున్నారు అనేది స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇదండి మొత్తం, ఇది మొత్తం ఇలా అంటే కొద్దిపాటితో తవ్వుకున్నామండి. కొద్దిపాటితో తవ్వుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు కొద్దిపాటితో మనకు అనుకోండి చాలా అంటే మొక్క దగ్గిట్లో చేసుకోవచ్చండి. ఇంకా దేంతో తవ్వామంటే ఇబ్బంది అవుతుందండి. కాకపోతే ఇప్పుడు ఎలా తవ్వుతున్నారో విధానం చూపించుతానండి. ఇదండి ఆ తవ్వుకునే విధానం చూపించాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మా నాన్నగారు ఇచ్చేసారండి, మొత్తం తవ్వేశారు. కాకపోతే ఇదండి ఇప్పుడు తవ్వుకునే విధానం ఇలా అంటే చుట్టూ మొత్తం బాగు చేసుకోవాలండి. చుట్టూ బాగు చేసుకుంటే మనకేంటంటే ఇప్పుడు చీడ పురుగులు ఏదైనా పట్టకుండా ఉంటాయండి. లేకపోతే గడ్డి ఉంటే ఇదేంటంటే గడ్డి వల్ల మొత్తం ఎక్కిపోతాయండి, మొక్క చనిపోవడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మొత్తం తవ్వేసిన తర్వాత కొద్ది గడ్డి ఉందండి, ఆ గడ్డి పీక్కోవాలండి. పీక్కొని ఏంటంటే మొత్తం సాగు చేసుకుంటే మనకి ఏంటంటే మంచి దిగుబడి వస్తుందండి. సాగు చేయకపోతే ఏంటంటే దిగుబడి రాదండి. ఇదండి ఇలా తవ్వుకొని మొత్తం చుట్టూ పక్కల మొత్తం క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే ఇదండి ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తున్నారు అనేది చూపిస్తున్నాం స్క్రీన్ మీద చూడండి. అలా పీక్కొని మొత్తం క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఏంటంటే పురుగు పట్టకుండా దీనికి మెడిసిన్ ఉంటుందండి, ఆ మెడిసిన్ కొట్టుకొని చేసుకోవాలండి. లేకపోతే మెడిసిన్ కొట్టకపోతే మనకేంటంటే పంట దిగుబడి అనేది రాదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.